అంతరిక్షంలో ఉన్నాను.
నేను అంతరిక్షంలో ఉన్నాను.
ఓకేనమ్మా, నమస్కారం చేయండి. Okay, thank you. మన భారత కోకిల సరోజిని నాయుడు ఈవిడ పరిచయం చేసుకో. నా పేరు,
నా పేరు సరోజినీ నాయుడు.
నేను స్వాతంత్ర్య
నేను స్వాతంత్ర సమయంలో మహిళల తరపున మంచి పాత్రని పోషించాను.
సమరంలో మహిళల తరపున మంచి పాత్రని పోషించాను. నా బిరుదు భారత కోకిల.
నా బిరుదు భారత కోకిల.
నేను సరోజిని నాయుడు.
నేను సరోజినీ నాయుడిని.
నమస్కారం చేసుకో.
Good morning all of you students. Sit down.
ఇక్కడ గాయత్రి దుర్గ ఏమో ప్రిన్సిపాల్ గారు సార్ కింద, ప్రిన్సిపాల్ మేడం కింద, తర్వాత పార్థ ఏమో టీచర్ గాను, వీళ్ళేమో స్టూడెంట్స్ గాను చిన్న స్కిట్ వేస్తున్నారు దేశభక్తి గురించి.
ఈరోజు మీకు కొత్త టీచర్ వచ్చారు, తెలుగు టీచర్ వచ్చారు. తెలుగు పాఠాలు చెప్తారు, వినండి.
గుడ్ మార్నింగ్ పిల్లలు. ఈరోజు మనం దేశభక్తి గురించి చెప్పుకుందాం. మన దేశం పేరేంటి?
భారతదేశం.
మన దేశం గురించి మన దేశం గురించి స్వాతంత్రంతో పోరాడిన కొందరు వీరుల పేర్లు చెప్పండి.
మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, వల్లభాయ్ పటేల్ గారు. దేశభక్తి గురించి
దేశభక్తి గేయం తెలుసా ప్రశాంతి?
తెలుసు మేడం.
అయితే చెప్పు.
దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నును పెంచుమన్నా, ఒట్టి మాటలు గట్టి పెట్టోయ్, గట్టి మీద తలపెట్టబోయ్.
ఈ దేశభక్తి గేయం ఎవరు రాశారు?
అప్పారావు గారు.
గురజాడ అప్పారావు గారు ఈ గేయంలో ఏం చెప్పారు?
దేశభక్తి గురించి చెప్పారు.
దేశభక్తి అంటే ఏమిటి?
దేశం పట్ల భక్తి కలిగి ఉండడం.
మన దేశాన్ని ఇతర దేశాల నుండి ప్రమాదం రాకుండా సరిహద్దుల్లో కాపలా కాసేది ఎవరు?
సైన్యం కాపలా కాస్తారు.
ఇంకేం చేస్తారు?
అవసరమైతే దేశాన్ని రక్షించడానికి యుద్ధం చేస్తారు.
మన సైన్యం చేసిన యుద్ధం పేరొకటి చెప్పండి.
కార్గిల్ యుద్ధం.
ఎవరెవరికి కార్గిల్ యుద్ధం జరిగింది? కార్గిల్ యుద్ధం జరిగింది.
దేశానికి పాకిస్తాన్కి.
యుద్ధంలో ఎవరు గెలిచారు?
భారతదేశం.
యుద్ధంలో ఏం జరిగింది?
యుద్ధంలో సైనికులు చనిపోతారు.
యుద్ధంలో చనిపోయిన వీరులకు మనం ఏం చేయాలి?
శ్రద్ధాంజలి ఘటించాలి. 2 నిమిషాలు మౌనం పాటించాలి.
అందరం 2 నిమిషాలు మౌనం పాటిద్దాం. జై హో కార్గిల్ యుద్ధం వీరులకు జై. భారత మాతకు జై. వందే మాతరం. దేశంలోని ప్రతి వారు అంకిత భావంతో, నీతి నిజాయితీతో ఎవరి పనులు వాళ్ళు చేయడమే దేశభక్తి.
పిల్లలు, మీ కొత్త టీచర్ మీకు పాఠం ఎలా చెప్పారు?
బాగా చెప్పారు టీచర్.
దేశభక్తి గురించి తెలియజేయడమే ఈ స్కిట్ ఒక ఉద్దేశం.
అవకాశం లభించలేదు. సరే, మనకి ప్రధానోపాధ్యాయులు వారు ఇవాళ ఆ అవకాశం పిల్లలకి వచ్చింది. ప్రధానంగా ప్రతి వాళ్ళు కూడా మనం ప్రత్యేకించి సైన్యం దేశంలో సరిహద్దులో కాపలా కాస్తూ ఉంటే మనం వారి త్యాగాలను గుర్తించి ఎవరి పని వాళ్ళ నీతి నిజాయితీ.